అండి, నేను మీ శ్రీదేవి. ఈరోజు అయితే ఒక మంచి వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. ఇంకా ఇదైతే 7 శనివారాల వ్రతం మూడో వారం అయితే పూర్తి చేసుకున్నానండి. ఇలా ఎన్నింటికి లేచానంటే నేనైతే తెల్లవారుజామున 2 గంటలకైతే లేచానండి. లేచిన తర్వాత పూజ అయితే స్టార్ట్ చేసేసరికి 4 అయితే అయ్యింది. ఎందుకు అంత ఎర్లీగా లేచానని మీరు అనుకోవచ్చు. ఈరోజు అయితే హైదరాబాద్ వెళ్ళాలండి. 11:30 కల్లా హైదరాబాద్ అయితే వెళ్ళాలి. మా ఆడపడుచు గారి గృహప్రవేశం అయితే ఉంది. ఇంకా శనివారం పూజ మానడం ఎందుకులే అని చెప్పేసి తెల్లవారుజామున 2 గంటలకైతే లేచి శనివారం పూజ అయితే పూర్తి చేసుకున్నానండి. మొత్తానికి పూజ అవదేమో అనుకున్నాను, కానీ ఫైనలీ పూజ అయితే అయింది. ఆ రోజు మంచి ఏకాదశి కూడా వచ్చింది. అసలు మానబుద్ధి లేదండి. అందుకే సరే 2 గంటలకు లేస్తే మనకి ఇంట్లో పని అయిపోతుంది, పూజ అయిపోతుంది, అండ్ అలాగే మన ప్రయాణం కూడా సాగుతుంది అని చెప్పేసి 2 గంటలకైతే లేచామండి. లేచిన తర్వాత పూజ కూడా అయిపోయింది కదా. ఇప్పుడు మేమైతే హైదరాబాద్ అయితే బయలుదేరిపోయాము. ఆ వీడియో అయితే షూట్ చేయలేదు. ఇంక ఇంటికి గృహప్రవేశం దగ్గరికి అయితే మొత్తానికి ఫైనల్ టైం కరెక్ట్ టైంకి అయితే మేము అటెండ్ అయ్యాము. ఫంక్షన్ అయితే చాలా చాలా బాగా జరిగింది. అదంతా మీ ఈ వీడియోలో ఉందండి. ఎలా మేము ఎంజాయ్ చేసాం ఏంటనేది అంతా తీయలేదు, భోజనాలు ఇవన్నీ తీయలేదండి, వీడియోలు అంది అయిపోతుంది అని చెప్పేసి ఇంకా మేమందరం సరదాగా ఉన్న వీడియో అయితే షూట్ చేశాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో అయితే చాలా చాలా బాగుంటుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఏం చెప్తారు మీరు? మీ ధర్మం మీరు చేస్తారు.
నానేరి
ధ్రువాంజమింద్రమకదో హవామహే జోగాచిద్ధాజిదశ్వచిద్రः
నాన్న ఏలేశ్వరం ఆవిడ.
దేవాస్తాం
ఏలేశ్వరం.
శాంతి శాంతక్క.
అయినా ఇక్కడ ముక్కలు పెట్టండి, తాళం పెట్టండి, ఇవి కూడా పెట్టండి కింద.
నీళ్ళు అయిపోయినా బిందులో ఉన్నాయి. అన్నింటికి పెసరదానికి అన్ని అత్తది.
ఏంటి?
నెక్స్ట్ తీసుకురా. ఇంకా గ్లాస్తో తీసావా?
3 లీటర్లు తెచ్చాం కదా బాటిల్ నుంచి.
ఒక పేట కాదు, నాలుగైదు పేటలు సరిపోతుంది.
బ్లేడ్ ఉంది కింద ఇలా.
రెండు కట్లు కట్టాలంటే ఒకటి 10 రెండు కట్లు కట్టాలి, పైన ఒకటి కింద ఒకటి.
అమ్మా ఇంకోటి ఇది ఏం చూడ.
చాలు, కింద
జరుగుతుంది కదా, అది మమ్మల్ని అందరినీ ఒక 2 minutes అలా వీడియోలో
నిలబడే ఉండాలని కూర్చోకూడదు. ఓం
నారాయణాయ
విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్. వేదోక్త ఫలకల్య మంత్రోత్పాంజలిం.
వేదోక్త సువర్ణ మంత్రోచ్చారణం సమర్పయామి. అక్షతలు పూలు తీసుకుని నీరాజనం చేసుకుని 3 సార్లు
అక్షింతలు.
రాజకాని గోపాల కృష్ణాని కళ్యాణి కాదాని దాని దేవతే భాగవతాన్ని దేవాత్మాకృతవత్పరాः సంతోష్మి తస్మాత్కారుణ్య భావేన రక్ష రక్ష మహేశ్వర మహేశ్వరి జనార్దన జనార్దని సఫలమవరద సిద్ధ విద్య అర్థ పశుధ పశ భ్యాం ఫలాభ్యాం వర్ణాభ్యాం నమో నమః. సాష్టాంగ ఉచ్యతే సమాగత వీరవేంకట సత్యనారాయణ స్వామినే నమః. ఆత్మ ప్రదక్షిణ సాష్టాంగ అపరాధ నమస్కారం సమర్పయామి.
తర్వాత
మూడు సార్లు ఏమన్నమ్మా?
దీన్ని తీసుకొని
ఇంకా పైగా
ఏంటిది 15 రోజులు సెలవు పెడితే తర్వాత రోజు
అంటే హ్యాండ్స్ లూజ్ ఉంటే బాగుంటుంది, లేదంటే ఈ సెల్ ఎవరిది?
అని మా అమ్మదే, మా అమ్మ ఫోన్.
ఎక్కడుందా? నానమ్మదా? తీమందా?
పట్టుకోవాలమ్మా, ఇలా పట్టుకోండి. మీరు చేరో రెండు తోటి తోటి పెట్టేయండి. అదే కాదండి, పళ్ళెం తీసేయండి.
పళ్ళు కింద పెట్టేసాను.
విశారణ్యేన
ఇప్పుడు చదువుతున్నారా?
పరపచ్చనారదం సర్వే సూతం పౌరాణికంగలో. పూర్వం నైమిషారణ్యంలో సూతమాముని గురువు గారు ఉండేవారు. ఆయన అనేక మంది ఋషులకి పురాణాన్ని కథల్ని చెప్తూ ఉండేవారట. అలా చెప్తున్న సమయంలో మహామునులందరూ వెళ్ళి ఆ గురువుగారిని ఎలా అడిగారట, ఓ మహాత్మా, ఏ వ్రతం చేసినట్లయినా ఏ తపస్సు చేసినట్లయినా కోరిన కోరికలు సిద్ధిస్తాయో వాటి వ్రతాన్ని చెప్పండి అయ్యా అని అడిగారట.
కూర్చోండి, పర్లేదు కూర్చోండి.
అప్పుడు ఆయన ఎలా చెప్తున్నాడు, రోజుని నారదమహాముని ఇదే విధంగా శ్రీ మహావిష్ణువుని అడిగాడు.
ఇలా వచ్చారు, ఇలా వచ్చారు, కూర్చోండి, కూర్చోండి, లేపుతారు కదా.
అప్పుడు శ్రీ మహావిష్ణువు నారదుడికి ఏం చెప్పాడో ఆ విషయాన్ని మీకు చెప్తాను అని నేను చెప్తున్నాడట. ఏకదా నారదో యోగి పురాణగ్రహకాంక్షయా పర్యటన్ వివిధాన్ లోకే మధ్యలోకే సమాగతః. ఒక రోజుని నారదమహాముని సకల లోకాలని కూడా తిరుగుతూ మార్గమధ్యంలో భూలోకానికి వెళ్ళాడట. భూలోకంలో మానవ పోతున్న కష్టాలని కూడా చూసి ఈ కష్టాలు ఎలా పోతాయి అని చెప్పి ఆలోచించుకుంటూ విష్ణులోకానికి వెళ్ళాడట. మరి విష్ణుమూర్తి ఎలా ఉన్నాడయ్యా అంటే నాలుగు భుజాలతోటి ఎర్రని శరీరఛాయ గలవాడై శంఖము చక్రం మొదలైన ఆభరణాలు అలంకరించుకుని ఉన్నాడట. ఇప్పుడు శ్రీ మహావిష్ణుని చూసి నారదమహాముని ఎలా అన్నాడట, వాక్కుతో చెప్పడానికి కానీ మనసులో ఊహించుకోవడానికి కానీ శిక్షం కానీ అతీతమై వ్రతం చేసుకున్నారట. ఆ సమయంలో అక్కడ స్వామి నమస్కారం కూడా చేయకుండా ఆ రాజు వెళ్ళిపోయి తన ఆశ్రమంలో కూర్చున్నాడట. అప్పుడు గొల్లలు మహారాజుగారు వచ్చారు కదా అని చెప్పి కొంత ప్రసాదం తీసుకెళ్ళి వ్రతం పూర్తి అయిన తర్వాత ప్రసాదం రాజుగారి ముందు పెట్టి మళ్ళీ పూజాశ్రమంలోకి వచ్చి ప్రసాదం తినేసి ఇంటికి వెళ్ళిపోయారట. ఆ రాజు గొల్లలు ఇచ్చారని చెప్పి నీచంగా భావించి ఆ ప్రసాదాన్ని తినకుండా అక్కడే విడిచిపెట్టి వెళ్ళిపోయారట. అంచేత సత్యనారాయణ స్వామి వారికి రాజు మీద ఆగ్రహం వచ్చిందిట. అప్పుడు శపించాడట. ఎవరయ్యా అంటే నీకు దారుణమైన అతి కఠినమైన కష్టాలు కలుగుగా కానీ ఆ శాపం వల్ల రాజుగారి యొక్క నూరుగురు కుమారులు చనిపోయారు. ఆ రాజ్యమంతా పోయింది. క్రమంగా దరిద్రం వచ్చింది. అప్పుడు రాజు తనలో తాను ఎలా అనుకున్నాడట, ఆహా గొల్లలు ఇచ్చారని చెప్పి నీచంగా భావించి ప్రసాదం తీసుకోవడం మానేసి వచ్చేసాను. ఆ రోజు నుంచే మన పతనం మొదలైంది. ఇంకేం చేసినా కూడా ఆ గొల్లల వద్దకు వెళ్ళి సత్యనారాయణ వ్రతం చేయడం మంచిదని చెప్పి నిర్ణయించుకుని అన్నీ గొల్లల వద్దకు వెళ్ళి కల్పోక్త ప్రకారంగా సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరించారట. ఆచరించడం వల్ల మళ్ళీ రాజు రాజ్యమంత్రి మళ్ళీ భర్తల మంత్రి బ్రతికి ఉన్నంతకాలం కూడా రాజ్యాభిషేకం చేస్తూ చివరికి.
నీకు ఒకసారి మాట్లాడు.
ఏ పైకి రమ్మనరా
బట్టలు ఎత్తకు రమ్మన్నారు.
ఒకసారి తప్పుకోండి.
మా చిన్నోళ్ళు రండి పంతులు గారు. ధనలక్ష్మి తాలూకు మరి ఎవరో ఎవరని తెలదా?
ఇది ఫోటో.
వదినా వదినా వదినా
ధనలక్ష్మి బట్టలు దాంట్లో
ఫోటో ఫుల్ పెడతలేదు ఇది.
కంపడిపోతే కొడుకులు పడిపోతే
అయిపోయింది సార్. బండి ఇద్దరు పట్టుకోండి సార్, పట్టుకోండి సార్. అది మేడం సార్ చేయబట్టుకోండి. ఇక్కడ చూడండి
అగ్ని కనపడలేదంటున్నాడు మీ అబ్బాయి సాయిరాం పెద్దోడే.
ఇక్కడ చూడండి, ఈ కెమెరా చూడండి.
శరత్ చంద్ర ఏంటి?
Back, go back. ఇంకా బ్యాక్ కొంచెం. ఏ కడుపు నిండా తినేసి ఉండాలి. షాక్ అయింది చూడు.
నంది నంది రచిత రచిత రచిత.
నేను చేస్తాను, ఉండండి.
వీర వెంకట సత్యనారాయణ స్వామి కొండపై వెలసిన శివకేశవ, వీర వెంకట సత్యనారాయణ స్వామి కొండపైన వెలసిన శివకేశవ, నీ కొండకే మేము వచ్చినామయ్యా, నీ కొండకే మేము వచ్చినామయ్యా, పూజలు రథములో చేసినామయ్యా, పూజలు రథములో చేసినామయ్యా, మా పిల్ల పాపలను చల్లగా చూడవయ్యా, మా పిల్ల పాపలను చల్లగా చూడవయ్యా, నీ దర్శన భాగ్యమేమో మాకెంతో ధన్యమయ్యా, నీ దర్శన భాగ్యమేమో మాకెంతో ధన్యమయ్యా. వీర వెంకట సత్యనారాయణ స్వామి కొండపైన వెలసిన శివకేశవ, వీర వెంకట సత్యనారాయణ స్వామి కొండపైన వెలసిన శివకేశవ, శివకేశవులకు భేదమే లేదులే, శివకేశవులకు భేదమే లేదులే, హరహర హరి అని అన్నను ఒకటేలే, హరహర హరి అని అన్నను ఒకటేలే. ఓం నమ శివాయ ఓ నమో నారాయణాయ, ఓం నమ శివాయ ఓ నమో నారాయణ, ఓం నమ శివాయ ఓ నమో నారాయణాయ. వీర వెంకట సత్యనారాయణ స్వామి కొండపైన వెలసిన శివకేశవ, వీర వెంకట సత్యనారాయణ స్వామి కొండపైన వెలసిన శివకేశవ. అన్నవరం సత్యనారాయణ స్వామికి, రమా సత్యనారాయణ స్వామికి, వీర వెంకట సత్యనారాయణ స్వామికి నమో పార్వతీపతే,
జై.
తెలియపోతే.
హర హర మహాదేవ శంభో శంకర, హర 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 ఓం నమ శివాయ.
గోవిందా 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 గోవిందా.
ఏడుకొండలవాడ
వెంకటరమణ ఆపద మొక్కలవాడ అనాథ రక్షక.
శ్రీనివాస గోవిందా లక్ష లైక్లు వచ్చాయి మళ్ళీ.
లక్ష వచ్చే.
భజన చేస్తున్నాం.
యూట్యూబ్ చేస్తుంది. నేనే జాయిన్ అవుతాను చెప్పండి పాట. దేవుడికి పాలు పెట్టాడు. కోసల రామారారా కౌసల్య రామారారా భద్రాచల శ్రీ ఆంజనేయ వద్ద గోవిందా నమో.
తీస్తాను.
సరే మీకు యూట్యూబ్లో మరి సిగ్నల్ ఉండదేమో పెడతాక. కాదు.
ఇది గృహప్రవేశానికి భూమి పూజ అండి. ఇక్కడైతే అన్నవరం సత్యనారాయణ స్వామి వ్రతం అయితే చేశారు. ఫస్ట్ భూమి పూజ అయితే చేసిన తర్వాత వ్రతం అయితే చేశారు. ఇక్కడైతే సత్యనారాయణ స్వామి వ్రతం అయితే చేశారండి. ఇప్పుడైతే మీకు ఇల్లు అంతా చూపించేస్తాను. ఇది వచ్చేసి హాలు. అక్కడ ఇప్పుడు హోమం చేస్తున్నారు. ఇదొక మాస్టర్ బెడ్రూమ్.
కలిసారా? పోన్లే.
కల్మండపం.
ఓకే, మేము వచ్చాం.
మీరు కూడా, మేము కూడా వచ్చాం అనాలి.
మేము కూడా వచ్చాం.
మా అమ్మకి ఇష్టం మెయిన్ ఫోటో తీసుకోవడం.
ఓకే.
శ్రీదేవి మనందరం కలిసి తీసుకున్నాను. శ్రీదేవి కూడా చాలా
ఇది ఒక మాస్టర్ బెడ్రూమ్. అదొక త్రిబుల్ బెడ్రూమ్.
గోడలు చూడండి మరి.
ఇది అపార్ట్మెంట్.
నేను వస్తాను, నేను వస్తాను, నువ్వు వస్తావు ఎందుకు? అలా నికరం కాదు, వాళ్ళ మాటలు నమ్ముకుని వాళ్ళకని చెప్పి మనం ఎరుపుకున్నాం. నేను అందుకే మాటలు నమ్మకూడదు, నేను అడగలేదు, ఎవరికి చెప్పలేదు.
ఆచమ్య కేశవాయ స్వాహ. ఓం నారాయణాయ స్వాహ. ఓం గోవిందాయ నమః.
కానీ చెప్పలేదు. నీ పేరు చెప్పాడు, నా పేరు చెప్పాడు, మొత్తం అంతా మన ఊరు నాలుగు పేర్లు చెప్పాడు.
వైట్ వచ్చింది.
గీతలు వచ్చినాయి రెండు.
ఇప్పుడు వచ్చినాయి, ఇప్పుడు చెప్పు.
హాయ్ అండి, చూశారు కదా ఇప్పుడు మా ఆడపడుచు గారి ఇంటి గృహప్రవేశం అయితే ఎలా ఉంది ఏంటనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. అక్కడ
ఒకసారి ఆగు, చూసుకోను. అంతే కదా.
అలాగే
హలో.
నా కళ్ళు.